ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఈ నెల పదహారవ తారీఖున మా గురువు గారైన మాజీ మంత్రివర్యులు పాలమూరు ముద్దుబిడ్డ స్వర్గీయ సూదిని జైపాల్ రెడ్డి జయంతి సందర్భంగా జేపీఎన్సీఈ కళాశాలలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించినట్లు జేపీఎన్సీఈ కాలేజ్ చైర్మన్ రవికుమార్ ఒక పర్యటనలో తెలిపారు. రిపీట్ రవికుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా సమాజంలో విశిష్ట సేవలు అందించిన స్ఫూర్తిదాతలకు ఇద్దరికి శ్రీ జైపాల్ రెడ్డి స్ఫూర్తి స్మారక అవార్డులను అందజేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీతలకు ఇరవై ఐదు వేల నగదు ప్రశంసా పత్రం అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా స్వర్గీయ జైపాల్ రెడ్డి జయంతి సందర్భాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశారు. నేడు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డిని కలిసి స్వర్గీయ జైపాల్ రెడ్డి మంత్రి ఉత్సవాలను హాజరు కావాలని ఆహ్వానించారు.
మాజీ కేంద్ర మంత్రివర్యులు మరియు ఈ జిల్లా ముద్దుబిడ్డ శ్రీ సూదిని జైపాల్ రెడ్డి గారి ఎనభై రెండవ జయంతి రేపు. దాని సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ జైపాల్ రెడ్డి గారి ఉత్సవాన్ని అఫీషియల్గా అధికారికంగా నిర్వహించడం జీవో తీయడం జరిగింది. దానికి సహకరించిన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు మరియు మా గురువు గారి సోదరులు పద్మారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ గౌరవం దక్కుతుందని గతంలో భావించాము. ఆలస్యంగా అయినా రేపటి నుంచి రా రాష్ట్ర జయంతి మరియు వర్ధంతి రెండు కూడా అఫీషియల్గా చేయడం గవర్నమెంట్ జీవో ఇచ్చినందుకు జైపాల్ రెడ్డి అభిమానిగా, అదేవిధంగా ఈ ఈ జిల్లాలో ఉన్న జైపాల్ రెడ్డి వ్యక్తిగత అభిమానులు అందరూ పార్టీలకు అతీతంగా పార్టీ ఏదున్నా వారితో ఉన్న సన్నిహితులందరూ రేపు జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్న ఈ విగ్రహం దగ్గరికి వచ్చి జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలని, ఇద్దరు వ్యక్తులకు పురస్కారాలు అందిస్తున్నాం, దాంట్లో కూడా పాల్గొనాలని కోరుతాం. జీవో ఇప్పించిన దానికి సహకరించిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి మరొకసారి కృతజ్ఞతలు.
సార్ మీరు కూడా.
ఇప్పుడు ఏదైనా ఇది వచ్చింది కదా, నా రిక్వెస్ట్ ఏంటంటే మనకు గర్వకారణం వారు మహబూబ్ నగర్ జిల్లాకే కాదు తెలంగాణ కూడా.
మీ
తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్లిష్టమైన సమయంలో వారు చూపిన నైపుణ్యం, చతురత వల్ల ఈరోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అయితే మహబూబ్ నగర్లో కూడా హైదరాబాద్లో ఎట్లయితే మనం చేస్తున్నామో యాజ్ పర్ గైడ్ లైన్స్, దయచేసి మీరు రేపు సమయం తక్కువ ఉన్నా దాంట్లో మనం ఏమేం చేయగలుగుతాం, ఇట్లా భజనలు అవన్నీ ఉన్నాయి కదా, చేయగలిగితే అదొక ట్రెండ్ అయిపోతుంది మనకి. హైదరాబాద్లో ఏం చేయాలని చెప్పి మనకు జీవో వచ్చిందో దాంట్లో ఏమి మీకు సాధ్యమయ్యే షార్ట్ నోటీస్లో. కేంద్ర మంత్రి మహబూబ్ నగర్ ముద్దుబిడ్డ, మహబూబ్ నగర్ పేరును దశ దిశలా వ్యాపింపజేసిన మహనీయుడు, కారణ జన్ముడు జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా రేపు అధికారికంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అధికారిక కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి ప్రభుత్వ పరంగా ఆదేశాలు కూడా రావడం జరిగింది. అందుకు ఈ మహబూబ్ నగర్ బిడ్డగా ఎంతో గర్వపడతా ఉన్నాం. జైపాల్ రెడ్డి గారు చూపిన బాట అంటే ఒక సోషలిస్టు భావజాలంతో పార్లమెంటులో అనేక ఉత్తమమైన డిబేట్లకు నాందిగా ఎన్నో చర్చలను ప్రారంభించిన వ్యక్తిగా, ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీతగా, అలాగే ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు సమాచార శాఖ మంత్రిగా ఉండి భారతదేశంలో మీడియా పరంగా, పత్రికా పరంగా, ప్రసార ప్రసార భారతి అని రకరకాల ఒక విప్లవాత్మకమైన మార్పుకు శ్రీకారం చుట్టిన వ్యక్తిగా, అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా ఉండి కామన్వెల్త్ గేమ్స్ లాంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరిపించిన వ్యక్తిగా దేశానికి వారి సేవలు ఎంతో ఉపయోగపడ్డాయి.
ప్రసార భారతి
దురదృష్టవశాత్తు తెలంగాణలో ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చే నాటికి వారు లేకపోవడం, తెలంగాణ ప్రభుత్వంలో సూచనలు సలహాలు ఇవ్వడానికి ఒక పెద్ద దిక్కును కోల్పోయినామన్న వెలితి ఈరోజు మా అందరినీ కూడా బాధిస్తూ ఉంది. వారు చూపిన మార్గం, వారిచ్చిన స్ఫూర్తి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆ దారిలో నడుచుకుంటారని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ ఆగిపోయిన సందర్భంలో పార్లమెంటులో బిల్లు పాస్ కాదేమో అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు వారే చొరవ చూపించి జైపాల్ రెడ్డి గారు అటు సుష్మా స్వరాజ్ గారిని, స్పీకర్ గారిని, సోనియా గాంధీ గారిని ఒప్పించి మళ్ళీ ఒక ఫైనల్ అటెంప్ట్గా బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఘనత, చతురత, వ్యూహకర్త మన జైపాల్ రెడ్డి గారు. ఇది మా తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా తెలుసు.
ముగ్గురు క్యాబినెట్ ఉంటే ఈడు ఒక్కడే ఉండి కొట్లాడు.
ఆ రోజు గిట్లా వారు ఆ చొరవ తీసుకోకపోయినుంటే పార్లమెంటులో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టబడేదే కాదు, పాస్ అయ్యేదే కాదు. కాబట్టి తెలంగాణ జాతి మొత్తం కూడా ఆ జైపాల్ రెడ్డి గారు ఆ రోజు చూపిన సమయస్ఫూర్తి, చతురతకు ఎల్లకాలం కూడా గుర్తుంచుకుంటుంది, రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే రేపు జరిగే జయంతి కార్యక్రమాల్లో జైపాల్ రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు, అభిమానులు, తర్వాత మహబూబ్ నగర్ నియోజకవర్గం జిల్లాలోని ఇంటలెక్చువల్స్, వారితో పరిచయము, అనుబంధము, సాన్నిహిత్యం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. మిత్రులు రవికుమార్ గారు తానే దీన్ని మీద వేసుకొని చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి ఈ భారాన్ని తన భుజస్కంధాల మీద వేస్తున్నందుకు వేసుకున్నందుకు వారిని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను.
ఇద్దరికి పురస్కారాలు.
తర్వాత ఈ జయంతి సందర్భంగా ఇద్దరికి అంటే అనేక సామాజిక రంగాల్లో ఉత్తమమైన సేవ అందించి ప్రజల దృష్టికి పడని ఇద్దరు వ్యక్తులను ఐడెంటిఫై చేసి వాళ్లకు పురస్కారాలతో పాటుగా నగదు బహుమతిని ఇచ్చే కార్యక్రమం కూడా మిత్రులు రవికుమార్ గారు చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి దాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మాజీ కేంద్ర మంత్రివర్యులు మరియు ఈ జిల్లా ముద్దుబిడ్డ శ్రీ సూదిని జైపాల్ రెడ్డి గారి ఎనభై రెండవ జయంతి రేపు. దాని సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ జైపాల్ రెడ్డి గారి ఉత్సవాన్ని అఫీషియల్గా అధికారికంగా నిర్వహించడం జీవో తీయడం జరిగింది. దానికి సహకరించిన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు మరియు మా గురువు గారి సోదరులు పద్మారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ గౌరవం దక్కుతుందని గతంలో భావించాము. ఆలస్యంగా అయినా రేపటి నుంచి రా రాష్ట్ర జయంతి మరియు వర్ధంతి రెండు కూడా అఫీషియల్గా చేయడం గవర్నమెంట్ జీవో ఇచ్చినందుకు జైపాల్ రెడ్డి అభిమానిగా, అదేవిధంగా ఈ ఈ జిల్లాలో ఉన్న జైపాల్ రెడ్డి వ్యక్తిగత అభిమానులు అందరూ పార్టీలకు అతీతంగా పార్టీ ఏదున్నా వారితో ఉన్న సన్నిహితులందరూ రేపు జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్న ఈ విగ్రహం దగ్గరికి వచ్చి జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలని, ఇద్దరు వ్యక్తులకు పురస్కారాలు అందిస్తున్నాం, దాంట్లో కూడా పాల్గొనాలని కోరుతాం. జీవో ఇప్పించడానికి సహకరించిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి మరొకసారి కృతజ్ఞతలు.
సార్ మీరు కూడా.
ఇప్పుడు ఏదైనా ఇది వచ్చింది కదా, నా రిక్వెస్ట్ ఏంటంటే మనకు గర్వకారణం వారు మహబూబ్ నగర్ జిల్లాకే కాదు తెలంగాణ కూడా.
మీ
తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్లిష్టమైన సమయంలో వారు చూపిన నైపుణ్యం, చతురత వల్ల ఈరోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అయితే మహబూబ్ నగర్లో కూడా హైదరాబాద్లో ఎట్లయితే మనం చేస్తున్నామో యాజ్ పర్ గైడ్ లైన్స్, దయచేసి మీరు రేపు సమయం తక్కువ ఉన్నా దాంట్లో మనం ఏమేం చేయగలుగుతాం, ఇట్లా భజనలు అవన్నీ ఉన్నాయి కదా, చేయగలిగితే అదొక ట్రెండ్ అయిపోతుంది మనకి.
నేను చెప్తాను.
హైదరాబాద్లో ఏం చేయాలని చెప్పి మనకు జీవో వచ్చిందో దాంట్లో ఏమి మీకు సాధ్యమయ్యే షార్ట్ నోటీస్లో అయితే రిక్వెస్ట్ చేశారంటే త్రీ ఓ క్లాక్ పెట్టుకుంటారు మీరు వస్తామని. ఇక్కడ లెవెన్ థర్టీ బదులు
దేని పద్మారెడ్డి సార్ మిమ్మల్ని కలిసినాక ఫోన్ చేయమన్నాడు.
నాకేం అభ్యంతరం లేదు.
ఆయన ఏమన్నాడు?